హలో నమస్తే, నేను journalist Y N R. Pocharam Srinivas Reddy Telangana రాజకీయాల్లో అత్యంత సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నుంచి ఆయన అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా మంత్రిగా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రంలో. ఆ తర్వాత రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో భాగం అవ్వాలి అనే ఆలోచనతో ఆయన అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉప ఎన్నికలో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిగా విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి ఉప ఎన్నికలో పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలో టీఆర్ఎస్ పార్టీ నుంచి నుంచుని విజయం సాధించారు. సో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రిగా ఐదు సంవత్సరాల పాటు పనిచేశారు. ఆ తర్వాత ఐదేళ్ల పాటు స్పీకర్గా పనిచేశారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఘన విజయం సాధించినప్పటికీ కాంగ్రెస్ వేవును తట్టుకుని నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ నుంచి బాన్సువాడ నుంచి విజయం సాధించారు. చాలా సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారైనా అందరికీ తెలంగాణలో రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ Pocharam Srinivas Reddy గారిని గౌరవించే పరిస్థితి ఉంటుంది. అటువంటి Pocharam Srinivas Reddy గారు అనూహ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చు లాంటి వార్తలు కొద్ది రోజులుగా వస్తున్నప్పటికీ ఎక్కడ ఆయన దానిపైన స్పందించలేదు. ఈరోజు ఉదయం తెలంగాణ ముఖ్యమంత్రి పోచారం నివాసానికి వెళ్ళారు. అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డికి కండువా కప్పి ఇంటికెళ్ళి కండువా కప్పి పార్టీలోకి చేర్చుకున్నారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన నిజామాబాద్ డీసీసీబీ చైర్మన్గా పనిచేస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు పదవీ గండం తప్పని పరిస్థితి ఉంది అక్కడ. సో ఈ నేపథ్యంలో Pocharam Srinivas Reddy పార్టీ మారడం అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి షాకింగ్ కలిగించే వార్త. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధిష్టానానికి kcr గారికి అత్యంత దగ్గర వ్యక్తులుగా ఉన్న కేశవరావు గారు ఇప్పటికీ పార్టీ మారారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో అలాగే కడియం శ్రీహరి గారు పార్టీ మారారు, పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా Pocharam Srinivas Reddy గారు పార్టీ మారారు, పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇప్పటికే చాలా మంది పార్టీ మారడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సో మిగతా వాళ్ళు సీని జూనియర్ ఎమ్మెల్యేలు, ఇంకా చాలా సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనుకుంటున్న వాళ్ళు, సో వాళ్ళు పార్టీ మారుతారు అంటూ రకరకాల వార్తలు వస్తున్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఇంత సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు పార్టీ మారడం ఆశ్చర్యం కలిగిస్తుంది. వీళ్ళు ఏ ఉద్దేశంతో పార్టీ మారుతున్నారు, ఈ వయసులో ఇప్పుడు పార్టీ మారి ఏం సాధిస్తారు అంటూ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతోంది. కానీ అంత సీనియర్ నాయకుల్ని ఎందుకు నిలుపుకోలేకపోతుంది ఆ పార్టీ అనేది కూడా ఒక అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. అయితే Pocharam Srinivas Reddy గారికి సంబంధించిన ఇష్యూలో ఆయన నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కీలకమైన సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన గతంలో రాష్ట్ర జిల్లాల విభజన జరగడానికి ముందు ఉమ్మడి నిజామాబాద్ నుంచి ఆయన ఒక్కడే మంత్రిగా పనిచేశారు. సో ఆయనకు ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వచ్చు అంటూ ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. ఆ జిల్లా నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారికి అవకాశం కల్పిస్తారు అంటూ ప్రచారం జరిగింది. మొదటి క్యాబినెట్లోనే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ప్రచారం జరిగింది. బట్ అనూహ్యంగా ఆ జిల్లా నుంచి ఎవరికీ అవకాశం కల్పించలేదు ఇప్పటివరకు. సో పోచారంని పార్టీలో చేర్చుకుంటున్నారు అంటే పోచారంని పార్టీలో చేర్చుకుని ఆయనకు మంత్రి పదవి ఇస్తారు అంటే అంటూ ప్రచారం జరుగుతుంది. సో సీనియర్స్గా ఉన్న వాళ్ళు పార్టీ ఎందుకు మారారు అనే దానికి సంబంధించిన చర్చ వచ్చినప్పుడు పోచారంకి మంత్రి పదవి ఇస్తారు కాబట్టి పార్టీ మారారు. కేశవరావు గారు ఆయన ఆయన కూతురు రాజకీయ భవిష్యత్తు కోసం, పిల్లల రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారారని, కడియం శ్రీహరి గారు తన కూతురుకి ఎంపీ టికెట్ కోసం పార్టీ మారారని ఇలా చెప్పుకోవడానికి కనపడుతున్నాయి. సో ఈ సీనియర్ నాయకులందరికీ రకరకాల కారణాలతో రకరకాల ఆశలు చూపి కాంగ్రెస్ పార్టీ తన వైపు ఆకర్షిస్తుంది లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే. సో ఇది పోచారం శ్రీనివాసరెడ్డి గారి చేరికతో మాత్రమే ఆగిపోతుందా? ఇరవై నాలుగు మందిని పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏర్పాట్లు చేస్తుందంటే వార్తలు వస్తున్నాయి. సో ఇరవై నాలుగు మందికి పైగా చేరితే మొత్తం శాసనసభ పక్షమంతా విలీనమైనట్లుంటుంది కాబట్టి అప్పుడు టెక్నికల్గా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు పార్టీలో ఎమ్మెల్యేలను చేర్చుకోవడం పట్ల. సో పోచారం చేరికతో మిగతా వాళ్ళందరిపైన కూడా ఆపరేషన్ ఆకర్షకు కాంగ్రెస్ శ్రీకారం చుట్టినట్టయింది. ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కూడా నిన్న ఆయన జానారెడ్డి గారిని కలిశారు. సో ఆయన కలవడం వెనక కూడా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారు అంటూ ప్రచారం జరుగుతోంది. సో ఈ ఆపరేషన్ ఆకర్ష్ మరొక రెండు మూడు నెలల పాటు తెలంగాణలో కంటిన్యూ అయ్యే అవకాశం కనపడుతుంది. పోచారం చేరికతో ఆపరేషన్ ఆకర్ష్కి సెకండ్ ఫేజ్ ఆపరేషన్ ఆకర్ష్కి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టినట్లుగా అర్థమవుతోంది.